Palnadu జిల్లా macherla దేశం గర్వించే విధంగా సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పిన్నెల్లి సామాజిక న్యాయ మహాశిల్పం అను కార్యక్రమం పేరుతో విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల భారీ విగ్రహావిష్కరణ సందర్భంగా macherla పట్టణం నుండి వైసీపీ కార్యకర్తలతో మరియు అంబేద్కర్ అభిమానులతో బయలుదేరు బస్సులను జెండా ఊపి ప్రారంభించారు స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల ఆత్మ గౌరవానికి సంబంధించి విజయవాడలో 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సామాజిక న్యాయ మహాశిల్పం అనే కార్యక్రమంలో అంబేద్కర్ అభిమానులు తరలి వెళ్తున్నారని, 404 కోట్ల రూపాయలతో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, ఇది భారతదేశంలో అతిపెద్ద విగ్రహమని అన్నారు. బడుగు బలహీన వర్గాల వారి కోసం వారికి సమన్యాయం జరగాలని అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని అన్నారు. ప్రతిపక్షాలు ఓట్ల కోసం మాత్రమే అంబేద్కర్ని గౌరవించడం, దండలు వేయటం చేసేవారని అన్నారు. అంబేద్కర్ విగ్రహావిష్కరణ సైతం ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని, అమరావతిలో ఆర్భాటంగా శంకుస్థాపనలు చేయటం మినహా ఈ రాష్ట్రానికి తెలుగుదేశం చేసిందేమీ లేదని అన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించి తలెత్తుకొని ఈరోజు నిలువెత్తు 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు విజయవాడ నడిబొడ్డున కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబోతా ఉన్నారు. ఎందుకంటే 404 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా 125 అడుగుల నిలువెత్తు ఈరోజు అంబేద్కర్ గారు విగ్రహాన్ని. ఎందుకంటే రాజ్యాంగ ప్రదాత, సామాజిక న్యాయం జరగాలి, ఈ దేశంలో అయినా సరే తలెత్తుకొని చూసే విధంగా ఈరోజు నిలువెత్తు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ అంటే దేశం ఒకవైపు మన ఆంధ్రదేశం వైపు చూసే విధంగా, దేశం యావత్తు కూడా చూసే విధంగా ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో చూపిస్తా ఉన్నారు. ఈరోజు దేశం కూడా తలెత్తుకొని చూస్తా ఉంది. ఎక్కడ ఈ దేశంలోనే లేని విధంగా ఒక అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహం ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం, గౌరవాన్ని ఈరోజు నిలబెట్టే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని కూడా వక్రీకరించి ప్రతిపక్షాలు అనేక విధాలా కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మీకు చేయడం చేతకాలేదు. ఆ రోజు ఆర్భాటంగా అమరావతిలో పునాదులు వేసి మాత్రం వదిలేశారు. మీరు ఏం చేసినారని నేను అడుగుతా ఉన్నాను. మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి కనీసం అంబేద్కర్ గారు గుర్తుకు కూడా రాని పరిస్థితి. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఒక టైం బాండ్ ప్రకారం ఈరోజు 404 కోట్ల రూపాయలు అంబేద్కర్ విగ్రహం కోసం ఖర్చు పెట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దేశం గర్వించే విధంగా కూడా సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా అందరినీ కూడా ముందుండి నడిపించే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించి చాలా గర్వంగా ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున కూడా macherla నియోజకవర్గం నుంచి కూడా అభిమానులు, అంబేద్కర్ గారి అభిమానులు అందరూ కూడా మేమందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఆయన యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలిపోతా ఉన్నాం. అందరికి కూడా హృదయపూర్వకంగా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ముఖ్యంగా ఆయనను మనం అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గర్వంగా ఈరోజు ఫీల్ అవుతా ఉన్నాం మేమందరం కూడా.